అధ్యక్ష, ఈరోజు రాష్ట్రంలో రైతులు పడుతున్నటువంటి అనేక ఇబ్బందులు అధ్యక్ష. ఇది ప్రతి ఒక్కరూ, బహుశా ఈ సభలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడికి ఒక్కొక్క అనుభవం ఉంది అధ్యక్ష. ఎందుకంటే భూమితో అనుబంధం ప్రతి ఒక్కరికి ఉంటుంది అధ్యక్ష. ఇది ఒక సెంటిమెంట్ అధ్యక్ష. ఈరోజు 3-4 అంశాలు మీ ద్వారా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్న అధ్యక్ష, వాటికి సమాధానం ఇవ్వాలి. ఒకటి, నిన్న రీసర్వే చేసేటప్పుడు అధ్యక్ష, గ్రామ కంఠాలు ఇంకా రీసర్వే కాలేదు అధ్యక్ష. కానీ చాలా వరకు గ్రామ కంఠాలు అధ్యక్ష ఎండోమెంట్ 23(1)(c)లో 22A(1)(c)లో ఇన్కార్పొరేట్ చేసి అవన్నీ కూడా గ్రామ కంఠాలు కూడా దాంట్లో పెట్టారు అధ్యక్ష. అలానే రెండవది, ఎవరైతే ఫ్రీడమ్ ఫైటర్స్, ఎవరైతే స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో వాళ్ళందరికీ అసైన్ చేశారు అధ్యక్ష. లాంగ్ బ్యాక్ అసైన్ చేసిన తర్వాత వాళ్ళకి 10 సంవత్సరాల తర్వాత అమ్ముకునేటటువంటి వెసులుబాటు ఉంది అధ్యక్ష. వాళ్ళు with the permission of the NOC, collector గారు పర్మిషన్ తీసుకొని వాళ్ళు అమ్ముకున్న తర్వాత కూడా మళ్ళీ ఆ భూముల్ని 22Aలో పెట్టారు అధ్యక్ష. దానివల్ల నిన్న రీసర్వేలో ఏం జరిగిందంటే అధ్యక్ష, అది గవర్నమెంట్ ల్యాండ్స్, మేము మీకు మీ పేరు మీద మేము అది ఇన్కార్పొరేట్ చేయలేమని చెప్పి నిన్న రీసర్వే చేసేటప్పుడు అవన్నీ కూడా మళ్ళీ గవర్నమెంట్ ల్యాండ్స్ కింద పెట్టారు అధ్యక్ష. అట్లానే మూడో ఇష్యూ అధ్యక్ష, ఎవరైతే కొంతమంది రిటైర్డ్ ఆర్మీ పీపుల్ ఉన్నారో ఎక్స్ సర్వీస్ మెన్స్ కూడా ల్యాండ్ అసైన్ చేశారు అధ్యక్ష. వారు కూడా 12 సంవత్సరాలు అయిన తర్వాత కలెక్టర్ గారి దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకొని అమ్ముకునేటటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. వారి భూములు కూడా వాళ్ళు చాలా వరకు సేల్స్ అయ్యాయి అధ్యక్ష. వాటిని కూడా ఇప్పుడు నిన్న రీసర్వేలో వాటన్నిటిని కూడా మళ్ళీ 22Aలో పెట్టారు అధ్యక్ష. ఈ గవర్నమెంట్ భూములు కాబట్టి మీ పేరు మీద మేము ఇన్కార్పొరేట్ చేయలేమని పెట్టారు అధ్యక్ష. అట్లానే నాలుగోది అధ్యక్ష, ఒకటే ఎల్పిఎంలో ఇంచుమించుగా 20, 25 మంది, 30 మంది రైతులు కూడా పెట్టారు అధ్యక్ష. అంటే జాయింట్ ఎల్పిఎంస్. ఈ జాయింట్ ఎల్పిఎంస్లో ఉన్నటువంటి ప్రాబ్లం వల్ల ఏంటంటే, ఒక రైతు ఏదైనా అవసరానికి అమ్ముకోవాలని అనుకుంటే అమ్మే పరిస్థితి ఈరోజు అమ్ముకోవడానికి కూడా తన భూమి తను అమ్ముకోవడానికి అవకాశం లేదు అధ్యక్ష. ఆ ఎల్పిఎంలో ఉన్నటువంటి జాయింట్ ఎల్పిఎంలో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళు విల్లింగ్ ఇచ్చి వాళ్ళు కన్సెంట్ ఇచ్చి వాళ్ళందరూ వస్తే తప్ప, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వస్తే తప్ప భూమి అమ్మే పరిస్థితి లేదు అధ్యక్ష. ఈరోజు రాష్ట్రంలో అనేక మంది రైతులు వాళ్ళ బిడ్డలకి పెళ్ళిళ్ళు చేయలేక, వాళ్ళ అవసరాలకి భూమి అమ్ముకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. దీని మీద కూడా గౌరవ మంత్రి గారు ఇప్పుడు నేను ఏదైతే సంబంధిత ఇదే సబ్జెక్ట్ ఇచ్చానో దానిపైన కూడా మరి గౌరవ మంత్రి గారు క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. గవర్నమెంట్ రీసెంట్గా కూడా నేను చూశాను అధ్యక్ష, గవర్నమెంట్ నుంచి ఎవరికైతే ఫ్రీడమ్ ఫైటర్స్కి మీరు ఇచ్చారో అవన్నీ కూడా సుమోటివ్గా 22A జాబితా నుంచి తొలగించండి అని చెప్పి చాలా స్పష్టమైన ఆదేశాలు CCL నుంచి వస్తున్నాయి, గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి. బట్ జిల్లాలో ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్లు కానీ కలెక్టర్లు కానీ ఆ యాక్షన్ తీసుకోవట్లేదు అధ్యక్ష. అట్లానే ఇంకోటి అధ్యక్ష, ఐదోది ఇక్కడ గౌరవ మంత్రి గారికి ఇవన్నీ ల్యాండ్ రిలేటెడ్ అధ్యక్ష, I'm confine to the subject.
Please please please. నిజమేనండి, టైం కూడా చూసుకోవాలా?
మా గౌరవ మంత్రి గారు ఇంకోటి కూడా చెప్పాలి అధ్యక్ష. ఎస్ఎల్ఆర్ ఇప్పుడు మా శ్రీకాకుళం జిల్లాలో there are SLR అధ్యక్ష, అంటే సర్వే ల్యాండ్ రికార్డ్ ఉంది అధ్యక్ష. తర్వాత ఎఫ్ఎల్ఆర్ ఫెయిర్ ల్యాండ్ రిజిస్టర్ ఉంది అధ్యక్ష. ఎస్ఎల్ఆర్లోనేమో జరాయితీ అని ఉంది అధ్యక్ష, ఎఫ్ఎల్ఆర్లోనేమో బంజర్ అని రాశారు అధ్యక్ష. లేదా ఎస్ఎల్ఆర్లోనేమో బంజర్ అని ఉంటే ఎఫ్ఎల్ఆర్లో జరాయితీ అని రాశారు అధ్యక్ష. అవన్నీ కూడా ఈరోజు జాయింట్ కలెక్టర్స్ దగ్గర అప్పీల్స్ ఉన్నాయి అధ్యక్ష. But many of the joint collectors at the entire state, no one joint collector has not settle the issues years together. వీటికి ఎక్కడో దగ్గర ఈ సభ ద్వారానైనా ముగింపు రావాలి అధ్యక్ష. ఎందుకంటే మీరు ఏది కన్ఫైన్ చేస్తారు? ఎస్ఎల్ఆర్ని ప్రామాణికం తీసుకుంటారా, లేదు ఎఫ్ఎల్ఆర్ని ప్రామాణికం తీసుకుంటారా, లేదు దేనైనా ఒకటి ఆ క్లారిటీ గవర్నమెంట్ నుంచి సంబంధిత జాయింట్ కలెక్టర్లకి కలెక్టర్లకి కూడా ఇవ్వాలని చెప్పి తమ ద్వారా నేను గౌరవ మంత్రి గారికి సూచన చేస్తున్నాను అధ్యక్ష.
గోనెల విజయచంద్ర గారు.
ఆల్రెడీ శాసనసభ్యులు నాకన్నా ముందు మాట్లాడిన వాళ్ళు 22A గురించి మాట్లాడున్నారు, అలాగే రీసర్వేస్ గురించి కూడా మాట్లాడున్నారు కాబట్టి.